హాయ్ అండి, నమస్తే. Welcome to Peratilo Paradise. నా పేరు నాగలక్ష్మి. ఈరోజు మామిడి తాండ్ర చేస్తున్నాను, అలాగే జామ్ కూడా చేస్తున్నాను. చూడండి, అట్లాగా కొంచెం దెబ్బ తగిలిన కాయలు తీసుకోకుండా పక్కన పెట్టేస్తున్నాను. మిగతావన్నీ కూడా బాగా పండినవి, బాగా మిగలబండిన పండ్లు తీసుకున్నాను. జామ్కి అయితే బాగా పండాలి, పండినవి అయితేనే జామ్ బాగా టేస్ట్ వస్తుంది, బాగా బాగుంటుంది కూడా. ఫస్ట్ కాయలన్నీ కూడా శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడిచిపెట్టుకోవాలి. మనం వాడుకునే పాత్రలు కూడా కొంచెం కూడా తడి లేకోకుండా అన్నీ తుడిచి శుభ్రంగా కడుక్కొని బాగా తుడుచుకొని కొంచెంసేపు ఎండలో పెట్టుకుంటే ఇంకా మంచిది. నేనైతే కాయలు అయితే బాగా ఆరనిచ్చి మళ్ళీ వాటిని తుడిచాను. చెమ్మ అస్సలు లేకోకుండా కొంచెంసేపు ఫ్యాన్ కింద ఆరబెట్టేసేసి చేస్తున్నాను. ఇవన్నీ కూడా మనం ఒక పక్కన పెట్టేసుకొని మొత్తం ముచ్చుకలు తీసేసుకొని మొత్తం గుజ్జు అయితే సపరేట్ చేసుకోవాలి. గుజ్జంతా తీసి ఒక గిన్నెలోకి పెట్టుకొని మనం గుజ్జు ఎంత ఉందో దానికి సుమారుగా ఒక కేజీన్నర గుజ్జు అయితే వచ్చింది నాకు. దానికి నేను ఒక మూడు వందల గ్రాములు బెల్లం వేసాను. పంచదార కూడా వేసుకోవచ్చు, ఎవరికి ఏది ఇష్టమైతే అది వేసుకోవచ్చు. నేనైతే బెల్లం వేసి చేశాను. నేను ఎలాగ చేశానో ఏంటి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను, చూడండి. ఫస్ట్ కొన్ని నేను ఒక ఫోర్టీన్ కాయలు తీసుకున్నాను. ఫోర్టీన్ కాయలకి మొత్తం టెంక పైన పీలు అంతా వేరు చేసేసి గుజ్జు అంతా కూడా ఒక గిన్నెలోకి పిండేసుకున్నాను. బాగా పండినవి అయితే బాగుంటాయి. నేను వీటికి బంగినపల్లి కాయలు మన ఇంటి ఇంట్లో చెట్టు వేను, ఇవన్నీ కూడా ఆర్గానిక్ ఫ్రూట్స్ అన్నీ కూడా బాగా పండినవి. పండినాక నేను ఇలా జామ్ తయారు చేశాను. చూడండి, ఇదంతా కూడా ఒక కేజీన్నర గుజ్జు అయితే వచ్చింది నాకు.
నేను వెయిట్ చూసి చెప్తున్నాను. మనం తీసిన గుజ్జంతా కూడా ఇదంతా కూడా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం కూడా పీసు అట్లాంటివి ఏం లేకుండా. బంగినపల్లి కాయ మొత్తం కండే ఉంది, పీచులు అసలు ఏం లేవు. దీన్నంతా కూడా నేను ఒక జార్లోకి తీసుకొని మొత్తం మిక్సీ పట్టేసేసి గుజ్జు తయారు చేస్తున్నాను. ఆల్రెడీ ఇందులో రసం చాలా ఉంది. ఇంకా రసంతో మనకి బాగా మంచిగా చిక్కటి ద్రవం అయితే వచ్చింది. మిక్సీ పట్టేస్తే మొత్తం కేజీన్నర జ్యూస్కి నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం అయితే తీసుకున్నాను. చూడండి, మనకి మిక్సీ పట్టుకోగానే ఎట్లా తయారైందో మంచిగా. అసలు పీస్ అయితే అస్సలు లేదు. మనం ఒక మందపాటి గిన్నె తీసుకోవాలి జామ్ ప్రిపేర్ చేసుకోవడానికి. దీనికైతే మందపాటి గిన్నె అయితే అడుగంటదు. ఇట్లాంటి గిన్నెలు బాగా వస్తుంది జామ్ చేసుకోవడానికి. తడి లేకుండా చూసుకోవాలి. మనం ప్రిపేర్ చేసుకున్న జ్యూస్ అంతా కూడా ఇందులో పోసుకోవాలి. ఫస్ట్ మనమైతే కంపల్సరీ మూత పెట్టుకొని జాగ్రత్తగా చూసుకోవాలి, లేకపోతే ఉడికేటప్పుడు మీద చిందుతుంది. చూడండి, నేను మొత్తం అందులోకి వేసేసాను జ్యూస్ అంతా కూడా. చాలా చిక్కగా వచ్చింది. మొత్తం బంగినపల్లి కాయకి కండ ఎక్కువ ఉంటుంది కదా, కండ రసం కూడా ఉంది. బాగా పండిన కాయలు కాబట్టి జామ్ అయితే చాలా బాగా కుదిరింది. ఇప్పుడు దీంట్లో మనం బెల్లం తీసుకొని బెల్లం ఒక త్రీ హండ్రెడ్ గ్రామ్స్ బెల్లం కొంచెం మనం పొడిలాగా చేసుకోవాలి. చిన్న చిన్న గడ్డలున్నా కానీ అవి కరిగిపోతాయి ఉడికేటప్పుడు. మూత అయితే కంపల్సరీ పెట్టుకోవాలి స్టార్టింగ్లో. వెంటనే మనం పెట్టగానే చిందుతూనే ఉంటుంది. బెల్లం వన్ పీస్ వచ్చి టూ ఫిఫ్టీ గ్రామ్స్ అండి, అంటే పావు కిలో. నేను త్రీ హండ్రెడ్ గ్రామ్స్ వరకు వేసాను ఇందులో. అంతే. కొంచెం పలుకులుగా ఉన్నా కానీ మనకి కరిగిపోతుంది. అదంతా ఉడికేసరికి మంచిగా దగ్గరికి పాకంలాగా వచ్చేలాగా మనం దాన్ని తిప్పుకుంటూ ఉండాలి. మూత పెట్టేసేసి ఉడికేటప్పుడు తిప్పుతుంటే మాత్రం కంపల్సరీ ఇది మీద పడుతుంది. మూత పెట్టి జాగ్రత్తగా నీరంతా ఇంకిపోయేదాకా ఉంచాలి. అప్పుడప్పుడు పది నిమిషాలకు ఒకసారి కలిదిప్పాలి. మనం ఈ జామ్ని సిమ్లో ఉంచుకొని ప్రిపేర్ చేసుకోవాలి. స్టవ్ హైలో పెట్టకూడదు. సిమ్లో ఉన్నా కానీ అదంతా చూడండి ప్లేట్ పైన ఎట్లా పడిందో ఉడికేటప్పుడు. మేమైతే స్కూల్ డేస్లో తాండ్ర బాగా తినేవాళ్ళమండి. మాకు మామిడి తాండ్ర, తాటి తాండ్ర బాగా అమ్మేవాళ్ళు. పావలా ఇస్తే టూ ఇంచెస్ తాండ్ర, త్రీ లేయర్స్ ఉండేవి. చక్కగా తినేవాళ్ళం ప్రతిరోజు. నాకైతే అదే గుర్తుకొస్తుంది తాండ్ర తయారు చేస్తుంటే. మీకు కూడా ఇట్లాంటి జ్ఞాపకాలు ఉన్నాయేమో కామెంట్లో పెట్టండి.
పావలాకి తాండ్ర అంటే ఎప్పుడు అనుకుంటున్నారు? ఎయిటీ సెవెన్ ఎయిటీ ఎయిట్ ఆ ప్రాంతాల్లో అండి, ఇప్పుడు కాదు. ఇప్పుడైతే పావలాలే చెల్లట్లేదు కదా, అసలు లేవు కూడా. ఈ మిశ్రమం చిందడం ఆగిన తర్వాత మనం బాగా తిప్పాలి. బాగా తిప్పితేనే మనకి మంచి పాకం అయితే వస్తుంది, లేకపోతే అది విరిగిపోయినట్టుగా ఉంటుంది. నీరు ఇంకిపోయినాక ఇంకా అది పైకి చిందదండి. చిందనప్పుడు కొంచెం మనం హై ఫ్లేమ్లో పెట్టుకొని త్వరగా చేసేసుకోవచ్చు. అప్పుడు దాకా కొంచెం సిమ్లో ఉంచుకొని అడుగంటుకోకుండా చూస్తూ చూసుకుంటూ ఉండాలి. చూడండి, నేను ఇక్కడైతే ఒక ప్లేట్కి నెయ్యి రాసుకున్నాను. నెయ్యి రాసుకొని మనం తయారు చేసుకున్న మిశ్రమాన్ని పల్చగా ప్లేట్ అంతా కూడా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇట్లా మనం ఎంత పల్చగా వేసుకుంటే మనకు అంత తొందరగా ఆరిపోతుంది. కమర్షియల్గా చేసేవాళ్ళు ఈత చేపలు, వెదురు చేపలతోటి వాటి మీద లేయర్ లేయర్లుగా ఒక సెవెన్ లేయర్స్ వేసి తాండ్ర తయారు చేస్తారు. చూడండి, నేనైతే ప్లేట్లో కొంచెం వేసి ట్రై చేస్తున్నాను. మనము ప్లేట్ అంతా ఈ మిశ్రమాన్ని సమానంగా పరుచుకున్న తర్వాత ఒక టూ త్రీ డేస్ ఎండలో అయితే ఉంచుకోవాలండి కంపల్సరీ. కంపల్సరీ మిశ్రమాన్ని ప్లేటు త్రీ డేస్ ఎండలో అయితే పెట్టుకోవాలండి. ఎండలో పెట్టుకుంటే ఎండబెట్టుకుంటేనే మనకి చక్కగా కట్ చేసుకున్నప్పుడు పీసెస్ చక్కగా కట్ అయ్యి చక్కగా వస్తాయి, అతుక్కోకుండా. మనము తాండ్ర కానీ జామ్ కానీ ప్రిపేర్ చేసుకున్నప్పుడు అందులో నీరు లేకుండా ఇట్లా చేసుకుంటేనే అది పర్ఫెక్ట్గా వస్తుంది. నీరు నీరుగా ఉంటే మనకి అసలుకి రాదు, జామ్ కూడా బాగుండదు, నిలవ ఉండదు కూడా. ఇలాగైతే పాకం అయితే మంచిగా పాకం వచ్చేటట్టుగా పట్టుకొని ఇట్లా చేసుకుంటేనే అది పర్ఫెక్ట్గా కుదురుతుంది. చేతికైతే అస్సలు అంటట్లేదు. మనకి ఒకవేళ చేతికి అంటుతుంది అంటే కొంచెము నెయ్యి కొద్దిగా చేతికి అద్దుకుంటే సరిపోతుంది, మనం ఈజీగా స్ప్రెడ్ చేసుకోవచ్చు.
ఇలా చేసుకుంటే సంవత్సరం అంతా నిల్వ ఉంచుకోవచ్చండి. అంతేకాకుండా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. జామ్ అయితే బ్రెడ్లోకి వాటిల్లోకి కూడా వాడుకోవచ్చు, రొట్టెల్లో కూడా తినొచ్చు. పిల్లలు తీయ తీయగా చాలా బాగా ఎంజాయ్ చేస్తూ తింటారు. మా బాబుకి జాము మామిడి తాండ్ర కూడా బాగా నచ్చాయి. మిగతా జామ్ అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే మనము డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసుకోవాలి. ఏ మాత్రం కొంచెం కూడా నిలువెచ్చగా కూడా ఉండకూడదు. అట్లా అయితేనే మనకి చక్కగా నిలవ ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను, మీకు ఎంతో కొంత హెల్ప్ అయింది అనుకుంటున్నాను. ఇలా మామిడికాయల సీజన్ అయిపోతుంది కాబట్టి మీరు కూడా ఇలా ప్రిపేర్ చేసుకొని ఎలా ఉందో నాకు కామెంట్లో తెలపండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.